పెట్రోల్ రేట్ ఎక్కువ ఉంది ప్రతి స్టేట్లో. అలాగే పెట్రోల్ అనేది మనకు చాలా చౌకగా దొరకాలంటే నేను చెప్పే 4 టిప్స్ ఫాలో అవ్వండి. ఒకటి, 5 o'clock నుంచి 8 o'clock మధ్యలో పెట్రోల్ కొట్టించుకోవడం వల్ల ఆ వెదర్ అనేది కూల్గా ఉండడం వల్ల పెట్రోల్ అనేది ఆవిరి కాకుండా ఫుల్గా పడుతుంది. సెకండ్, మీరు క్రెడిట్ కార్డ్ని అలాగే డెబిట్ కార్డ్ని యూజ్ చేస్తున్నట్లయితే కొన్ని యాప్స్ అలాగే కొన్ని బ్యాంక్స్ మీకు ఆఫర్ను ప్రిఫర్ చేస్తాయి. 50%, 10% అని ఆఫర్ ఉంటుంది. ఆ ఆఫర్ కూపన్స్ను కూడా యూజ్ చేసుకొని పెట్రోల్ను కొట్టించుకోవచ్చు, మీకు చాలా సేవ్ అవుతుంది. థర్డ్, కొంతమంది పెట్రోల్ అనేది ఫుల్ ట్యాంక్ చేయించుకోవడానికి ఫ్యూల్ అనేది ఎంటీ అయినప్పుడు ఫుల్ ట్యాంక్ చేయించుకొని చూస్తారు. అలా ఎప్పుడు చేయొద్దు. ఎప్పుడైనా ఫ్యూల్ అనేది ఆఫ్ అంటే మధ్యలో ఉన్నప్పుడు మాత్రమే పెట్రోల్ కొట్టించుకోవడం చూసుకోండి. అప్పుడు మీకు పెట్రోల్ అనేది ఎక్కువ ఉంటున్నట్టు ఉంటుంది, ఆవిరి అవ్వకుండా ఉంటుంది. మీరు లాస్ట్ వరకు ఉంచారనుకోండి, పెట్రోల్ అనేది ఆవిరి అవుతుంది, అందులో ఉన్న పెట్రోల్. సో ఆవిరైనప్పుడు మళ్ళీ ఫ్యూల్ అనేది ఎక్కించడం వల్ల ఆ ఆవిరి అనేది కొంచెం తగ్గుతుంది, మీకు ఫ్యూల్ అనేది తక్కువ వస్తుంది. సో ఎప్పుడైనా హాఫ్ ట్యాంక్ ఉన్నప్పుడే పెట్రోల్ అనేది కొట్టించండి. ఫోర్త్ టిప్, పెట్రోల్ అనేది చాలామంది 100 రూపాయలకు, 200కి, 300కి కొట్టిస్తుంటారు. కానీ పెట్రోల్ కంపెనీస్ వాళ్ళు ఏం చేస్తారంటే రీడింగ్లో 100 రూపీస్, 200 రూపీస్కి మాత్రమే పెడతారు. ఎందుకంటే ఆ రీడింగ్లో 100 రూపీస్ పెట్టి కొట్టించుకున్నప్పుడు అందులో కొన్ని పాయింట్స్ తక్కువ ఉంటుంది పెట్రోల్ ఫ్యూల్కి. సో మీరు ఎప్పుడైనా పెట్రోల్ కొట్టించుకోవాలంటే 110, 120, 130, 250 ఈ డిజైర్ నెంబర్ ఆర్డర్స్లో మీరు పెట్రోల్ కొట్టించుకున్నట్టయితే మీకు పెట్రోల్ అనేది ఎక్కువ వస్తుంది, ఆదా అవుతుంది. సో పెట్రోల్ సేవ్ కావాలంటే ఈ 4 టిప్స్ ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.